ఈరోజు అదృష్టం ఐశ్వర్యం. ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు ఈ పరిహారం చేయండి. ఈరోజు ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు నేను చెప్పిన పరిహారం చేసుకోండి. రాబోయే రోజుల్లో మీకు విపరీతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి అసలు టైం బాగాలేదంటున్నారు, ఒక్క పని కూడా అవ్వట్లేదు అంటున్నారు, అసలు ఒక్క రూపాయి కూడా రావట్లేదు అంటున్నారు. ఈ పరిహారాలు కాపాడొచ్చు. మీరు మృత్తికా స్నానం చేయాలి. తులసి కోటలో ఉన్న మట్టి తీసుకొని చేతులకు, హృదయానికి, ముఖానికి రాసుకొని కొంచెం మట్టి శిరస్సున, నుదుటిన, మాడున పెట్టుకొని తలస్నానం, మృత్తికా స్నానం చేయాలి. ఏ రోజు చేయాలి? ఏదైనా సోమవారం చేయాలి. ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు ఏదైనా సోమవారం మృత్తికా స్నానం చేస్తే, అంటే ఏదైనా సోమవారం అంటే సంవత్సరం లోపు కాదండి, ఈ నెల అంటే శ్రావణ మాసంలో శ్రావణ సోమవారం నేను చెప్పేది. మనకు శ్రావణ మాసంలో సోమవారాలు ఉంటాయి కదా, ఆ శ్రావణ సోమవారాల్లో ఏదైనా ఒక సోమవారం ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు చేస్తే సర్వ అరిష్ట దోషాలు, నక్షత్ర దృష్టి దోషాలు తొలగిపోయి మీ కోరికలు సిద్ధిస్తాయి. ఇక ఈ పరిహారం ధనిష్ఠ నక్షత్రం వాళ్ళు, మకర రాశి వారు, ధనిష్ఠ నక్షత్రం కుంభరాశి వాళ్ళు చేసుకోండి. కుంభరాశి వారికి శని దోషం కూడా తగ్గుతుంది.